ఇతని పేరు చిరంజీవి కాదు కాదు, అసలు పేరు సప్తగిరి రెడ్డి. ఇతని పేరు చలపతి చౌదరి, అసలు పేరు ముఖేష్ రెడ్డి. ఇదిగో ఇతని పేరు ఆంధ్ర పాడ్కాస్ట్, అసలు పేరు విజయ్ రెడ్డి. ఇతని పేరు చౌదరి ఆనెక్స్, అసలు పేరు వెంకట్రామిరెడ్డి. ఇలా రెడ్లంతా పేర్లు ఎందుకు మార్చుకున్నారని అనుకుంటున్నారా? దీని వెనక జగన్ భారీ కుట్ర ఉంది. ఈ పేర్లు మార్చుకున్న రెడ్లంతా జగన్ డబ్బులు తింటూ చిరంజీవి పేరుతో చంద్రబాబు, లోకేష్, బాలయ్య కమ్మ కులాన్ని తిడుతూ పోస్టులు పెడతారు. చలపతి చౌదరి పేరుతో చిరంజీవి, పవన్ కళ్యాణ్ కాపు కులస్తులను తిడుతూ పోస్టులు షేర్ చేస్తారు. కమ్మలతో కాపులను, కాపులతో కమ్మలను తిడుతున్నట్లుగా పోస్టులు సృష్టించి కులాల మధ్య కుంపట్లు రాజేస్తున్నారు జగన్. ఇలా టీడీపీ జనసేన మధ్య రాజకీయ విభేదాలను సృష్టించే కొత్త వ్యూహానికి జగన్ తెరతీశారని vangalapudianitha శాసనసభలో ప్రకటించారు. ఇటువంటి అకౌంట్ల నుంచి వచ్చే పోస్టుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వాస్తవాలు తెలుసుకుని స్పందించాలని మంత్రి సూచించారు.
జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చాలా మంది కులాలు మార్చుకుంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే చాలా మంది పేరు రెడ్డిలు కూడా చౌదరీల కింద మార్చుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పరిస్థితి. వివేకానంద రెడ్డి అతను అసలు పేరు, కానీ అతను ఏం పెడతాడంటే ఎరాన్ చౌదరి అని పెడతాడు. పెట్టి ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, ఎక్కడ ఎవరు ఎవరి గురించి అయినా కూడా నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడతాడు. కానీ బయటికి కనిపించేది ఏంటంటే చౌదరి. ఆ చౌదరి అని కనిపించేసరికి ఇంకో దానికి పర్సెప్షన్ వేరేగా క్రియేట్ అయ్యి జనాలకి ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి చూసే పరిస్థితి. అదేవిధంగా ఆంధ్ర పాడ్కాస్టర్ అని ఒకడు ఉన్నాడు అధ్యక్ష, అతని కే కేసరి విజయారెడ్డి అతను అతని పేరు. ఇంకొకడు ఉన్నాడు కరణం ఎన్టీఆర్ అని పెడతాడు, అసలు పేరు సప్తగిరి రెడ్డి. చలపతి చౌదరి, కానీ అది అసలు నేమ్ కాదు, అతని అసలు పేరు అసలు పేరు ఏంటంటే ముఖేష్ రెడ్డి. కొంతమంది నాయుడు అని పెడతారు, కొంతమంది చౌదరి అని పెడతారు, కొంతమంది ఇంకా ఇంకేదో పేరు పెడతారు, కానీ అసలు పేరు వేరేగా ఉండి కులాల్ని కూడా సోషల్ మీడియా గురించి డబ్బుల గురించి మార్చేసుకునే పరిస్థితులు ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చిన పరిస్థితి.